రాజనగరం మండలం నందరాడ గ్రామంలో గురువారం ముప్పై ఒకటో తేదీన ప్రధానమంత్రి సంపద యోజన పథకంలో భాగంగా మైనర్ ఇరిగేషన్ చెరువులో చేప పిల్లలు విడుదల కార్యక్రమంలో నందరాడ వెంకయ్య చెరువులో చేప పిల్లలు విడుదల కార్యక్రమంలో పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నలభై ఆరు చెరువుల్లో మూడు లక్షల ఇరవై మూడు వేల చేప పిల్లలు విడుదల కార్యక్రమం చేపట్టామని, దీని ద్వారా మత్స్యకారులకు జీవనోపాధి పొందుతారని కలెక్టర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎండీఓ, మత్స్యకారుల అధికారులు, గ్రామ సర్పంచ్, మత్స్యకారుల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అర కేజీ నుంచి ముప్పై కేజీ వస్తుందండి. ఇది ఎప్పుడు ఇప్పుడు ఏదైతే వెనక్కి వదిలేస్తుంటారు మేడం.
అంతే.
ఏవైతే హాఫ్ కేజీ కేజీ ఉందో వెనక్కి వదిలేస్తుంటారు మేడం. వదిలేసి మిగతాది ముప్పై కేజీ కేజీ పైనుంచి పట్టి అదే రంగారావు మీరు బాబు మగ్గుది మగ్గుది దాంట్లో ఇంకా కూడా పొడి ఇంకా మగ్గు మగ్గు ఒకసారి సుబ్బారావు
అలా ఫిల్టరింగ్ చేసుకుంటా ఉంటారు. ఈ చెరువు మీద ఎన్ని అంటే వాళ్ళు నాకు వెళ్తారు.
అంటే దగ్గర వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఎన్సర్కిల్ చేస్తారు మేడం గారు. ఎన్సర్కిల్ చేసిన తర్వాత వచ్చిన క్యాచ్ని వాళ్ళు.
జిల్లా వ్యాప్తంగా ఫార్టీ సిక్స్ ట్యాంక్స్లో మత్స్యకార సొసైటీలు అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా మూడు లక్షల ఇరవై మూడు వేల చేప పిల్లలను విడిచిపెట్టడం జరుగుతుంది. మనకి ఈరోజు మార్నింగే మనకి అక్కడ నుంచి సీడ్ చేప పిల్లలు రావడం జరిగింది. సో అది ఈరోజు మొత్తం ఈరోజు అంతా కూడా మనం ఈ ఫార్టీ సిక్స్లో ఈ యాక్టివిటీస్ కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాం. దీనివల్ల మనకి ముప్పై ఆరు మత్స్యకార సంఘాలు అనేది బెనిఫిట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ కుటుంబాలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఏదైతే సీడ్ బయట పర్చేస్ చేస్తే వాళ్ళకి కొంచెం ఆర్థికంగా భారం అవుతుంది కాబట్టి మనం గవర్నమెంట్ ద్వారా సప్లై చేసిస్తున్నాం. అలానే ఇది చాలా క్వాలిటీ చెక్ కూడా క్రాస్ అయ్యి వస్తుంది కాబట్టి మోర్టాలిటీ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది గవర్నమెంట్ ద్వారా సప్లై చేసిన సీడ్ అయితే. సో ఇది వాళ్ళకి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత గ్రో అయ్యి వాళ్ళకి అందుబాటులోకి వస్తుంది. దాని తర్వాత వాళ్ళు పట్టుకొని సేల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
ఫిషరీస్కి.
ఆల్రెడీ మనకి పిఎంఎస్వై స్కీమ్ ఉంది, ప్రైమ్ మినిస్టర్ మత్స్య సంపద యోజన కింద. అలానే ఇప్పుడు మనకి ఇన్లాండ్ ట్యాంక్స్ అయితే ఎగ్జిస్టింగ్ ట్యాంక్సే మనం వాడుతున్నాం, మన ఫిషరీస్ కంట్రోల్లో ఉన్నవి కానీ అదర్వైజ్ పంచాయతీ కంట్రోల్లో ఉన్నవి. అలానే ఇప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ మనకు కొన్ని గైడ్లైన్స్ కూడా ఇచ్చారు. ప్రైవేట్గా ఏవైతే ఆక్వా చేసుకుంటున్నారో ఆక్వా జోన్లో లేకుండా చేసుకునే వాళ్ళకి ఆక్వా జోన్లో రావడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దా గైడ్లైన్స్ మేరకు ఇప్పుడు మనం గ్రామ సభలు కూడా కండక్ట్ చేసుకొని ఎవరు ఆక్వా జోన్లోకి వస్తారు అనేది మనము వాళ్ళ అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. ఆక్వా జోన్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే కొత్తగా ట్యాంక్స్ అంటే నాన్ ఆక్వా జోన్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వ టైంలో పర్మిషన్స్ లేకుండా, అంటే లైక్ శాంక్షన్స్ లేకుండా, but they are doing aqua, వాళ్ళకి కూడా పర్మిషన్స్కి గవర్నమెంట్ ఆమోదించింది కాబట్టి అది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎంక్రోచ్మెంట్స్ ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ బాడీస్ ఎంక్రోచ్మెంట్స్ ఉండకూడదు.
ఆక్యుపైడ్.
సో లోకల్ తహసీల్దార్తో చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.